హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ప్రతిరోజు ఏదో ఒకటి కొత్తగా జరుగుతూ ఉంటుంది. అవి మనల్ని షాక్కి గురి చేస్తాయి. అవేంటో తెలుసుకునే ముందు ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Fact number 1.
2025లో ఒక ఏఐ రోబో మిస్ యూనివర్స్ పోటీలో పాల్గొనబోతుంది. అవును, షాక్ కాకండి, ఇది నిజం. ఇదే మొదటిసారి ఒక నిజమైన మహిళ కాకుండా ఒక రోబో, మనిషి క్రియేట్ చేసిన రోబో ఇలా మిస్ యూనివర్స్ పోటీలు వెళ్ళడం. ఏమో మనకు తెలియదు మన ఫ్యూచర్ ఎంత విపరీతంగా మారిపోతుంది అనడానికి ఇదే ఫస్ట్ ఉదాహరణ.
Fact number 2.
China ఒక 3D printed dam నిర్మించింది, అది మానవుల ప్రమేయం లేకుండా. అవునండి, మీరు వింటుంది నిజమే. చైనా మొట్టమొదటిసారిగా ప్రపంచంలో రోబోటిక్ కన్స్ట్రక్షన్ ద్వారా ఈ డ్యామ్ అయితే పూర్తి చేసింది. దీనికోసం రోబోట్స్, 3D printers, అట్లానే డ్రోన్స్ ద్వారా దీన్ని అయితే పూర్తి చేసేసింది.
Fact number 3.
ఇప్పటి వరకు మన ఇండియాలో IT returns చేసిన వాళ్ళు 99.8% వరకు పేపర్ లేకుండా డిజిటల్ ద్వారానే అన్ని క్లియర్ చేశారంట. ఇది డిజిటల్ ఇండియాకు మొదటి అడుగని ప్రభుత్వం పేర్కొంది.
Fact number 4.
కొన్ని అమెరికా కంపెనీలు నిద్రపోవడానికి స్లీపింగ్ క్యాబిన్స్ అయితే ఏర్పాటు చేశాయంట. ఎవరికి అనుకుంటున్నారు? మన ఎంప్లాయర్స్కే. ఇది మన దేశం కాదు, అమెరికాలో. ఓకే, అవి ఎందుకంటే ప్రొడక్టివిటీని పెంచడానికి ఉపయోగపడతాయని చెప్తున్నారు మరి వాళ్ళు. మన ఇండియాలో కూడా ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఎలా ఉంటుంది? కామెంట్లో పెట్టండి.
Fact number 5.
మన ఇండియన్ ఆర్మీ అయితే 2025 నుంచి సైనికుల కోసం ఒక కొత్త యూనిఫామ్ని అయితే డిజైన్ చేసిందనమాట. అది ఎలా అంటే కూలింగ్కి హీటింగ్కి అనుగుణంగా ప్రవర్తించేలా సెన్సార్లతో తయారు చేశారంట. చూద్దాం, టెక్నాలజీ అంటే ఇదేనేమో.
Fact number 6.
మన మస్క్ మామ అయితే కొత్త ఆవిష్కరణ అయితే సృష్టించాడనమాట. అదేంటో కాదు, ఈ టెస్లా కంపెనీ Q1 డెమోలో చిన్న ఫ్లయింగ్ కార్ని అయితే తయారు చేసిందనమాట. ఇది 150 km per అవర్తో గాల్లో ప్రయాణించగలదు. ఫ్యూచర్లో ఇంకా ట్రాఫిక్ జామ్ అనే పదానికి వీడ్కోలు చెప్పొచ్చు. ఇక
Fact number 7.
ISRO తాజాగా చంద్రయాన్ 4 అయితే అనౌన్స్ చేసింది. ఇది మూన్ సాయిల్లో ఉన్న డిఎన్ఏని కనుగొనడానికి. ఇంకేంటి, మన దెబ్బకి ఇస్రో కూడా పనికిరాదు. సారీ, మన దెబ్బకి నాసా కూడా పనికిరాదు.
Fact number 8.
ఇటలీలో రీసెంట్గా ఒక రివర్ వాటర్ అయితే నియాన్ బ్లూ కలర్గా మారిందంట. ఇది ఎలా జరిగింది ఏంటి అని సైంటిస్టులు కూడా కనిపెట్టలేకపోతున్నారంట. ఏమో, ఇది సూపర్ న్యాచురల్ పవరా లేకపోతే కెమికల్ రియాక్షనా? సస్పెన్స్.
Fact number 9.
ఒక వ్యక్తి 100 రోజుల పాటు నీటిలో జీవించాడు. ఎస్, ఇది నిజమే. ఎలా అంటే యుఎస్కి చెందిన జోసెఫ్ దిట్టూరి అనే వ్యక్తి 100 రోజుల పాటు నీటిలోని ఆక్సిజన్ ఛాంబర్లో జీవించాడంట. ఇది ఒక ప్రపంచ రికార్డు. ఇది ఫ్యూచర్లో హ్యూమన్ ఇంపాక్ట్ సంబంధించి వాటర్లో ఎలా ఉంటుంది అని.
Fact Number 10.
జర్మనీలో ఒక బాలుడు రోడ్డు పక్కన మెటల్ డిటెక్టర్ సహాయంతో 2600 పురాతనమైన నాణేలను కనుగొన్నాడు. ఇది అక్కడ మ్యూజియంస్ అన్ని గొప్పగా చెప్పుకుంటున్నాయి. ఇక్కడ మన ఇండియాలో 11 ఏళ్ల బాలుడు లేదా 15 ఏళ్ల బాలుడు ఏం చేస్తున్నారు కామెంట్లో చెప్పండి. ఇవి కేవలం కొన్ని ఫ్యాక్ట్స్ మాత్రమే. ఇంకా చాలా మిరాకిల్స్ ప్రపంచంలో జరుగుతూనే ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోల కోసం ప్లీజ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting me.